హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది నెమలి ఈకలను ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. మంచిదే పెట్టుకోవడం వల్ల. కానీ అది ఏ దిశలో పెట్టుకుంటే మనకు డబ్బుకు ఇబ్బంది అనేది ఉండదు, అలాగే డబ్బు రావడానికి కూడా ఆ దిశ అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది. మరి అదేంటో మనం వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. పురాణ గ్రంథాల ప్రకారం హిందూ మతంలో దేవుళ్ళు మాత్రమే కాదు, పశు పక్షాదులను దైవంగా భావించి పూజించే సంప్రదాయం ఉండేది. అదే సమయంలో కొన్ని జంతువులు, పక్షులు దేవతలకు వాహనాలు కూడా. అలాంటి వాహనాల్లో నెమలి ఒకటి. ఈ అందమైన పక్షి ఈక శ్రీకృష్ణుడి అలంకరణలో ఒక ముఖ్యమైన భాగం. వాస్తుశాస్త్ర ప్రకారం నెమలి ఈకలు చాలా పవిత్రమైనవిగా భావిస్తారు. నెమలి ఈకలను ఇంట్లో ఉంచుకోవడం వల్ల అనేక సమస్యలకు పరిష్కారం కూడా లభిస్తుంది. ఇంట్లో ఉన్న వాస్తు దోషాలను తొలగించడం ద్వారా కుటుంబంలో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, సంపదలు చేకూరుతాయి. ఇంట్లో మీ పూజ గదిలో 2 నెమలి ఈకలను కలిపి ఉంచడం వల్ల వైవాహిక జీవితానికి సంబంధించిన సమస్యలు అయితే తొలగిపోతాయి. అంతేకాకుండా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని కూడా దూరం చేసుకోవచ్చు. ఇంటి ప్రధాన ద్వారం తూర్పు, ఉత్తరం లేదా ఈశాన్యం వంటి శుభ దిశలో లేకుంటే, లేదా ప్రధాన ద్వారంలో మరేదైనా వాస్తు దోషం ఉంటే తలుపు ఫ్రేమ్పై కూర్చున్న భంగిమలో గణేషును ప్రతిష్ఠించుకోండి. ఆ వినాయకుడి బొమ్మపై 3 నెమలి ఈకలు పెట్టండి. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అంటే శుక్లపక్షంలో ఆగ్నేయ మూలలో కనీసం 5 అడుగుల ఎత్తులో 2 నెమలి ఈకలను పెడితే ఆర్థిక సమస్యలు కూడా తీరుతాయి. ఇంట్లోని డ్రాయింగ్ రూమ్ లేదా డైనింగ్ రూమ్లో 11, 15 లేదా అంతకంటే ఎక్కువ నెమలి ఈకలను ఉంచడం వల్ల పరస్పర సామరస్యం మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు కొనసాగించవచ్చు. పరిశుభ్రమైన ఆరోగ్యకరమైన ఇంటి వాతావరణాన్ని అందించడంలో నెమలి ఈకలు కూడా సహాయపడితే నెమలి ఈకలు పెట్టిన ప్రాంతంలో ఎలాంటి క్రిమి కీటకాలు రావు. కాబట్టి నెమలి ఈకలను ఈ దిశల్లో పెట్టుకోండి. మీకు ఏ విధంగా చూసినా అన్ని రకాలుగా ఆర్థిక సమస్యలు అనేవి పోతాయి. Thank you for watching.